ముక్కోటి ఏకాదశిని మేము గతం నుంచి చాలా సార్లు కూడా వచ్చాము. లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఇంకా ఈ ఇయర్ ఇంకా బాగుంది. విఐపి దర్శనాలు అనే కాదు, మామూలు దర్శనానికి కూడా అరగంటలోనే దర్శనం అవుతుంది. అట్లా అందరికీ పాలు కానివ్వండి, సప్లైలు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మెడికల్ కానీ అందరిని అందుబాటులో పెట్టారు. కానీ అరగంటలోనే దర్శనం అవుతుంది. విఐపీలు అనుకున్నాం కానీ కాదు, మిడిల్ వాళ్ళకి కూడా ఈ క్యూ సిస్టాలు చాలా చక్కగా ఉన్నాయి ఈ సంవత్సరం. ఈ ఈవో గారు కానీ మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ గారు లోకేష్ గారు కానివ్వండి, ఈ కార్యక్రమాన్ని బాగా చేశారు. ఇండియాలోనే ప్రథమ అయిన శంకుతీర్థాన్ని ఇంతమంది ఇలా వేళల్లో ఈ తీర్థం తీసుకోవడం అనేది ఇది ఇంత తక్కువ టైంలో అరగంటలోనే శంకుతీర్థాలు కూడా పూర్తవుతున్నాయి. చాలా సంతోషం. భక్తులు ఈ సంవత్సరం ఇంకా చక్కగా ఉంది. ఇట్లాగే ఇంకా మరి ఇంకా భక్తులు అందరూ కూడా ఈ శంకుతీర్థాన్ని తీసుకోవాలని, రేపు కూడా ఈ టైం ఉంది, రేపు ఉదయం 10 గంటల వరకు ఈ శంకుతీర్థం అందరూ భక్తులు అందరూ కూడా తీసుకోవచ్చు అండి.